అంటురోగాల పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లలు ప్రతిరోజు పరిశుభ్రంగా ఉండాలని deputy health education officer Madhavaraju, health inspector షణ్ముఖాలు కోరారు. కల్లూరు పరిధిలోని పెద్దపాడు దామోదరం సంజీవయ్య బాలల సదనంలో అంటురోగాల పట్ల అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మాధవరాజు, షణ్ముఖలు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అంటురోగాల పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ విజయ ఉమాదేవి, విమల, పుణ్యవతి రోజా, ఐక్య మహిళా సంఘం అధ్యక్షురాలు మిసాల సుమలత పాల్గొన్నారు.
గ్రామంలోని దామోదరం సంజీవయ్య బాల సదనంను మా యొక్క రోజువారీ కార్యక్రమంలో ఆరోగ్యం విషయమై పిల్లల గురించి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఈ ఆరోగ్య విషయంలో పిల్లలకి ముఖ్యంగా గజ్జి, తామర, మిగతా నీటి నుంచి వచ్చే జబ్బులు కానీ వీళ్ళు అపరిశుభ్రతంగా ఉండడం వల్ల వచ్చే జబ్బుల గురించి అవగాహన కల్పించడం జరిగింది. వీళ్ళు ముఖ్యంగా ప్రతిరోజు స్నానం చేయడం వల్ల చర్మ వ్యాధులు అనేటివి రావు. రెండోది, ఒకరి సబ్బు ఒకరు వాడడం వల్ల కానీ, ఒకరి టవాలు ఒకరు వాడడం వల్ల కానీ ఒకరి నుంచి వచ్చే జబ్బు ఇంకొకరికి వస్తుంది. కాబట్టి ఎవరి వాళ్ళే సపరేట్గా పెట్టుకొని ఆరోగ్యంగా ఉండడం కోసము ప్రతిరోజు స్నానం చేయడం అనేది ముఖ్యంగా వాళ్ళలో చర్మ వ్యాధులు రాకుండా జాగ్రత్త పడడానికి అవగాహన కల్పించడం జరిగింది. దీంట్లో భాగంగానే నారీ శక్తి అనేది ప్రతి మహిళ ఆరోగ్యంగా ఉన్నప్పుడే వారికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయంలోనూ వాళ్ళ పక్కన ఉండే వాళ్ళకు కూడా విషయాలు షేర్ షేర్ చేయడంలోనూ వీళ్ళకి మంచి అవగాహన కల్పిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ పాఠశాల స్థాయి నుంచే ఉండే చదువు నుంచి వీళ్ళు నేర్చుకుంటే రేపు పొద్దున పెద్దగా అయినప్పటికీ కూడా వీళ్ళు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉంటారు. అదే పద్ధతులు పాటించడం వల్ల వాళ్ళ కుటుంబం బాగుంటుంది, వాళ్ళ ద్వారా సమాజం కూడా బాగుంటుందనే ఉద్దేశంతో వీళ్ళకు ప్రస్తుతం ఆరోగ్యం అవేర్నెస్ అవగాహన కల్పించడం జరిగింది.
బాల దామోదరం సంజీవ బాల సదనం సందర్శించడం జరిగింది.
దామోదరం సార్.
రోజువారీ కార్యక్రమంలో ఈరోజు మీటింగ్, ప్రేయర్ మీటింగ్ జరుగుతున్నప్పుడు పిల్లలకి మెయిన్ అంటువ్యాధులు, ఒకరి నుంచి ఒకరి వ్యాధి వచ్చే వ్యాధుల గురించి వివర వివరించి వివరించడం జరిగింది. ఒకరి సబ్బు ఒకరు వాడకూడదు, ఒకరి టవల్ ఒకరు వాడకూడదు. రోజువారీ ఖచ్చితంగా పొద్దు ఉదయం సాయంత్రం స్నానం చేయాలని వివరించడం జరిగింది. పిల్లలు ఇప్పుడు చిన్న వయసు నుంచే ఎటువంటి జబ్బులు లేకుండా వృధ నారీ ప్రోగ్రాం కింద కూడా ఇరవై మూడో తారీఖు మనకి ప్రోగ్రాం ఉంది కూడా వాళ్ళకి చెప్పి వాళ్ళని ఆమ్, ఆమ్, బాగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను.